హైదరాబాద్లో ఓ మహిళ missing ఆమె పిల్లల్ని నిద్రాహారాలకు దూరం చేస్తుంది. పదిహేను రోజులుగా తల్లి కోసం ఆ పిల్లలు తల్లాడుతున్న తీరు కంటతడి పెట్టేస్తుంది. మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కనిపించకుండా పోయిన ఆదిలక్ష్మి అనే మహిళ ఓ ప్రైవేటు స్కూల్లో ఆయాగా పనిచేస్తున్నారు. పదిహేను రోజుల కిందట స్కూల్ పిల్లలతో కలిసి పిక్నిక్ వెళ్లిన ఆదిలక్ష్మి తమకు కూడా కనిపించడం లేదంటూ స్కూల్ యాజమాన్యం చెప్పడంతో ఆమె పిల్లలు అల్లాడిపోతున్నారు. నిద్రాహారాలు మానేసి పదిహేను రోజులుగా వెతుకుతున్నామని మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని inews ముందు ఆమె కొడుకు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ బాధితుడితో మా input editor Srikanth face to face.
నమస్తే, welcome to iNews. నేను శ్రీకాంత్. రాష్ట్రంలో పరిపాలన ఎట్లా ఉంది అని అడిగేదానికి నిదర్శనంగా సామాన్యుడు ఎట్లా బతుకుతున్నాడు అన్నదే ఒక కొలమానంగా చూడాల్సినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో ఒక పేదవాడికి, ఒక సామాన్యుడికి కష్టం వస్తే ముందుగా వెళ్ళి ఆశ్రయించేది పోలీస్ స్టేషన్ని, లేదంటే వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుని. బట్ ఏదేమైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాల్సిందే, అక్కడనే న్యాయం జరగాలి, అక్కడనే వాళ్ళకు రావాల్సినటువంటి సమస్య అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఆ సమస్యకు పరిష్కారం దొరకాలి. పెద్దోడికి ఒక సమస్య, పేదోడికి ఒక సమస్య అనేది ఉండదు. సమస్య ఎవరికి తగ్గట్టు వాళ్ళకి ఆ సమస్య ఉంటా ఉంటుంది. ఒక రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి ఇంట్లో నగదో బంగారమో పోతే పక్క రాష్ట్రంలో దొంగల్ని దొరకబట్టే వచ్చేటువంటి ఒక గొప్ప సిస్టమ్, పోలీస్ సిస్టమ్, ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఇవన్నీ పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒక పేదోడి కన్న తల్లి తప్పిపోతే దొరకబట్టలేనటువంటి పరిస్థితుల్లో సిస్టమ్ ఉందా అన్నటువంటి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అక్కడ న్యాయం జరగలేనటువంటి క్రమం. సో ఇట్లా నేపథ్యంలో ఈరోజు మీడియాను ఆశ్రయించేటువంటి పరిస్థితుల్లోకి వస్తున్నారు సామాన్య జన ప్రజానీకం. ఎస్, మధురా నగర్లో ఒక ఆవిడ ఆదిలక్ష్మి అనే ఒక యాభై ఏళ్ల మహిళ తప్పిపోయి దరిదాపు పద్నాలుగు రోజులైంది. ఒక స్కూల్లో ఆయాగా పనిచేస్తున్నటువంటి ఆ మహిళ స్కూల్ పిల్లలతో పాటు కృష్ణకాంత్ పార్కుకు పిక్నిక్కి తీసుకెళ్తే అక్కడ తప్పిపోయినటువంటి ఆ మహిళ అసలు ఎక్కడుంది, ఎవరైనా తీసుకెళ్ళిపోయారా, ప్రాణాలతో ఉందా లేదా అన్నటువంటి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా వెతుకుతున్నాం వెతుకుతున్నాం అని చెప్తున్నారు. బట్ ఎన్ని రోజులు వెతుకుతారు? ఇట్లా మిస్ అవుతున్నారా, తప్పిపోతున్నారా, ఏం జరుగుతుందని అర్థం కానటువంటి ప్రశ్నలు ఈరోజు సొసైటీకి కనిపిస్తున్నాయి. నాతో పాటు I న్యూస్కి ఈరోజు ఆ బాధితుడు వచ్చి తన గోడును వెళ్ళబోసుకుంటున్నటువంటి క్రమంలో రెస్పాండ్ కావాల్సి వస్తుంది. శేఖర్ నాతో పాటు ఉన్నారు. వాళ్ళమ్మ తప్పిపోయి దరిదాపు ఇప్పటికీ పన్నెండు పదమూడు రోజులైంది. అసలు ఏం జరిగింది కనుక్కుందాం. శేఖర్, ఏం జరిగింది? మీ అమ్మ ఎప్పుడు తప్పిపోయింది? ఎట్లా జరిగింది అసలు?
నమస్కారం సార్, నా పేరు శేఖర్. మేము ఒక పద్దెనిమిది ఏళ్ళుగా మేము బోరబండ ఏరియాలోనే ఉంటున్నాము. మేము ఒక అపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్గా ఉంటున్నాము. నేను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను. అందరం కలిసిమెలిసి మేము ఒక చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మేము పద్దెనిమిది ఏళ్ళుగా అక్కడే ఉంటున్నాము.
మా అమ్మగారు ఒక చిన్న ఎస్టీ ఫాతిమా అనే ప్లే స్కూల్లో ఆయాగా చేస్తున్నారు. ఆమెతో పాటు మన పద్నాలుగో తారీఖున పిక్నిక్ అనే సందర్భంలో మాకు వితౌట్ ఇన్ఫర్మేషన్తో మాకు మా అమ్మగారిని కృష్ణకాంత్ పార్క్ తీసుకెళ్లారు. ఆమెకు మధ్యాహ్నం సమయంలో ఛాయ్ తాగే అలవాటు ఉంది కాబట్టి ఆమె ఛాయ్ తాగడానికి అని చెప్పి వాళ్ళందరికీ చెప్పినా వాళ్ళు ఎవరు పెద్దగా వాళ్ళ స్కూలు పిల్లలతో బిజీ ఉండడంతో మా అమ్మగారిని పట్టించకపోగా ఈమె బయటకు వచ్చి ఛాయ్ తాగని చెప్పి బయటకు వచ్చారు. ఆమెకి కొత్త లొకేషన్ కావడంతో ఆమె అక్కడి నుండి తప్పడం జరిగింది. వన్ థర్టీ ప్రాంతంలో ఆమె మిస్ అయిన తర్వాత నాకు ఫోర్ థర్టీ ఆ ప్రాంతం వరకు నాకు ఫోన్ చేయలేదు. వాళ్ళు అప్పటి వరకు వెతకమని చెప్తున్నారు, మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. ఆ ఫోర్ థర్టీ ప్రాంతంలో నాకు చెప్పగానే నేను ఇమీడియట్లీ ఫోర్ థర్టీ నుండి nine thirty night nine thirty వరకు నేను ప్రతి సమ ప్రతి లొకేషన్లో వెతికి వెతికి గత సుమారుగా ఒక పది మంది మా ఫ్రెండ్స్ని మా బావగారిని అందరిని తీసుకుంటూ వెతికి వెతికి రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో నేను మధురనగర్ తీసుకెళ్ళి ఉంటిని. అక్కడ మన జి శ్రీనివాసరావు సిఐ గారు, ఎస్ఐ అవినాష్ గారు ఆధ్వర్యంలో నేను కంప్లీట్ రేజ్ చేశాను. అప్పటి నుండి రాత్రి అనగా పగలనగా పద్నాలుగు రోజులు నేను తిరుగుతూనే ఉన్నాము. మాకు అసలు ఎక్కడ ట్రేస్ కావట్లేదు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటుంది మీరు పోయి అడిగినప్పుడు?
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బ్యాకప్ చెక్ చేశారు. లాస్ట్ ఫైనల్గా మనకి ఎస్ఆర్ నగర్ మైత్రివనము అదే రోజు రాత్రి పద్నాలుగు రాత్రి తొమ్మిదిన్నర నుండి పదకొండున్నర ప్రాంతంలో మా అమ్మగారు ఎస్ఆర్ నగర్ నుండి మైత్రివనము అదే స్టే మన బస్ స్టాప్లో తిరుగుతున్నారు. అప్పటి నుండి ఏ కెమెరా కూడా ట్రేస్ కావట్లేదు. వాళ్ళు చూస్తున్నామంటున్నారు, బట్ ఎక్కడ ట్రేస్ కావటం లేదు. మేము ప్రతిరోజు రాత్రి అనక పగలనక తిల్లు తిప్పలు మానేసి అసలు ఎంతగానో వెతుకుతున్నామంటే అసలు మాకు నిద్ర రావట్లేదు, అసలు ఆకలి వేయట్లేదు. ఎంత బాధ అనిపిస్తుందంటే అసలు మాకు చెప్పలేని తోచది. మా స్వయం సాయశక్తులుగా అన్ని రకాలుగా ప్రయత్నించిన తర్వాత నేను మీడియా ఆశ్రయించాను. ప్రతి ఒక్క సందర్భంలో మా ఆఫీస్ స్టాఫ్ కూడా నాతో పాటు పద్నాలుగు మంది ఇరవై మంది వచ్చి మా మేనేజర్తో సహా ప్రతి ఒక్కరు కూడా వెతికారు. వాళ్ళందరికీ మీ మీడియాతో పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను.
ఇంకా ఇంకా ఇంకేమైనా డౌట్లు, ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా? మిస్ అయింది అనుకుంటున్నారా, తప్పిపోయింది అనుకుంటున్నారా, ఎవరైనా తీసుకెళ్లారు అట్లాంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయా మీ ఫ్యామిలీ సైడ్ నుంచి ఏమైనా?
డౌట్స్ అంటే ఏం లేవు సార్. అసలు వీళ్ళు ముందుగానే కోలుకొని ఉంటే ఇది మిస్ కావద్దు అనుకుంటున్నాను నేను. ముందుగా వీళ్ళు కోలుకొని ఉంటే బాగుండేది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూస్తున్నాం చూస్తున్నాం అంటున్నారు కదా, ఎంతవరకు వస్తామో తెలియట్లేదు. నేను మధురనగర్ పిఎస్లో కంప్లీట్ ఇచ్చిన తర్వాత నేను నాలుగైదు స్టేషన్లు కూడా కనుక్కున్నాను. వీళ్ళు ఏమన్నారంటే స్టేషన్లో మేము ఒకసారి కంప్లీట్ ఇచ్చిన తర్వాత ప్రతి స్టేషన్లో మేము మీ అమ్మగారి ఫోటో పంపిస్తున్నాము, ప్రతి వాళ్ళు చెకింగ్ పర్పస్లో ఉంటారని చెప్పి అన్నప్పటికీ కూడా నేను నాలుగైదు స్టేషన్ కనుక్కుంటే అక్కడ వాళ్ళు వాళ్ళ దగ్గర మా అమ్మ డీటెయిల్స్ లేకపోవడం ఒక ఘనతగణం. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఎలా చెప్పుకోవాలో మా గోస.
మీరు మీరు పిఎస్ పోయి అడిగినప్పుడు ఏమంటున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చే పిఎస్ మధురనగర్ పిఎస్ వెళ్తుంటే ఖచ్చితంగా మేము చూస్తున్నాము చూస్తున్నాము ప్రైవేట్ మన పెట్రోలింగ్ వాళ్ళు కూడా చూస్తున్నారని చెప్తున్నారు. కానీ మేము వాళ్ళతో మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళు కొత్త కేసులు వస్తున్నాయి చూస్తున్నారు, ఆ రకంగా ఉంటుంది. బట్ మేము పెద్దగా బలవంతం చేయలేని పరిస్థితి అవుతుంది. మేము రాత్రి అనగా పగలనగా తిరుగుతున్నాం కాబట్టి ఎక్కడ ట్రేస్ కావట్లేదు. ప్రతి ఏరియాలో ప్రతి ప్రతి లొకేషన్లో చూస్తున్నాము. గత టూ త్రీ డేస్ నుంచి ముప్పై మంది వరకు కూడా ఒక పదిహేను వెహికల్స్లో తిరుగుతున్నాం, బట్ ఎక్కడా ట్రేస్ కావట్లేదు. ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ ఫైనల్గా మన inews వాళ్ళకి నేను ఎప్పుడు చూస్తుంటాను iNewsని, ఈ iNewsని సంప్రదిద్దామని చెప్పి వచ్చాను సార్. నేను మీరు మీ మీ iNews తరపున మాకు న్యాయం కలగాలని నేను ఆ దేవుడిని ప్రార్థిస్తూ మిమ్మల్ని కూడా ప్రార్థిస్తున్నాను. ఇది మా అమ్మగారు మా అమ్మగారు ఫోటో అండి.
సరే, మీ అమ్మ ఫోటో చూపిస్తారా?
ఇది మా అమ్మగారికి యాభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. చాలా చాలా భక్తి శ్రద్ధలతో ఉన్న వ్యక్తి ఈమె. పది మందికి మంచి చేయాలని కోరుకునే వ్యక్తి. పొద్దున్నే నాలుగున్నరకు లేచి తలంటికి స్నానం చేసిన తర్వాతనే గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళే వ్యక్తి ఈమె. సడన్గా ఇట్లా అయ్యేసరికి మేము అసలు తట్టుకోలేకపోతున్నాము. చాలా మిడిల్ చిన్న చిన్న ఫ్యామిలీ మాది. అసలు చాలా సరదాగా నవ్వుకుంటూ నవ్వుకుంటుండే ఫ్యామిలీ, ప్రతిరోజు కలిసిమెలిసి ఉండే ఉండే ఫ్యామిలీ మాది. పద్నాలుగు రోజులు నుండి నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే మీ iNewsని సమర్థించి నేను iNews వరకు వచ్చాను సార్. నేను మీ ద్వారా నేను నాకు న్యాయం కలగాలని నేను కోరుకుంటున్నాను సార్. మీకు దండం పెడుతున్నా. మా అమ్మగారిని మాకు రప్పించినట్టు చెయ్యండి సార్. మీరు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజులు అవుతుంది సార్ ఈ బిడ్డకి. ఈ చలి టైంలో ఈ చలి టైంలో ఆమె ఎక్కడ ఉంటుందో ఏం చేస్తుందో అనుకో ఆలోచిస్తుంటే నాకు నిద్ర పట్టట్లేదు. మీ ద్వారా మాకు న్యాయం కలగాలని మేము అనుకుంటున్నాం సార్.
తప్పకుండా మీ అమ్మ దొరకాలని కోరుకుందాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, కన్నపేగ అనేది ఒకటి ఉంటుంది. ఒక మాట మనందరం చిన్నప్పటి నుంచి ఉంటా ఉంటాం, బిడ్డకేమన్నా అయితే ఆ తల్లి పడేటువంటి ఆవేదన. కానీ ఈరోజు కన్న తల్లి కంటికి కనిపించకుండా వెళ్ళి అసలు బ్రతికుందా లేదా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ శేఖర్ కన్నీళ్లకు అర్థం చెప్పాల్సినటువంటి అవసరం అఫ్కోర్స్ మీడియాకుంది, పోలీస్ వ్యవస్థకుంది, ప్రభుత్వానికి కూడా ఉందనే చెప్పాలి. దయచేసి ఈ శేఖర్ కన్న తల్లి ఎక్కడుందో ఇమ్మీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి inews కోరుకుంటోంది. ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా చూస్తున్నారు, ఆ ఫోటో చూస్తున్నారు. దయచేసి ప్రజలారా, మీకెక్కడా కానీ ఆదిలక్ష్మి ఈవిడ పేరు ఎక్కడ కనిపించినా కానీ వెంటనే inews కేంద్రాన్ని సంప్రదించవచ్చు, హెడ్ ఆఫీస్ హైదరాబాద్కి. లేదంటే మీ మీ జిల్లాల్లో ఉన్నటువంటి మా సంస్థ ప్రతినిధులతోటి, మా జిల్లా స్టాఫ్ రిపోర్టర్లతోటి కూడా సంప్రదించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అండ్ మరి ముఖ్యంగా డిజిపి గారు ఈ అంశం పైన దయచేసి రెస్పాండ్ అవ్వండి. కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్ గారు, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు ఈ ఆదిలక్ష్మి ఈ కన్న తల్లి పైన రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే మీరు దీనిపైన రెస్పాండ్ అయితే ఒక సామాన్యుడికి కూడా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి ఇంట్లోనో ఉప ముఖ్యమంత్రి ఇంట్లోనో బంగారం పోతే ఎక్కడికో పక్క రాష్ట్రం వెళ్ళి దొరకబట్టేటువంటి ఫెసిలిటీసు, అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది. హైదరాబాద్లో పడుకొని చూస్తే ఆకాశానికంటే అంతటువంటి పెద్ద పెద్ద పోలీస్ బిల్డింగ్లు ఉన్నాయి. సో చీమ చిటుక్కుమన్నా హైదరాబాద్లో మనం ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు. అట్లాంటి హై అండ్ టెక్నాలజీ హైదరాబాద్లో ఉంది. సో ఆ టెక్నాలజీ మొత్తం ఉపయోగించి ఈ కన్న తల్లిని దొరకబట్టి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటుంది inews. కెమెరామెన్ శ్రీరామ్ రెడ్డితో శ్రీకాంత్, inews Hyderabad కేంద్రం నుంచి.